Welcome to channel 18. చూస్తూనే ఉండండి మా ఛానల్ 18 న్యూస్.
నేడు కలకత్తా ప్రధాన న్యాయస్థానం చరిత్రాత్మక నిర్ణయంతో ముస్లింలకు ఇచ్చిన వెనకబడిన తరగతులు రిజర్వేషన్ను రద్దు చేసింది మరియు 2010 నుండి ఇచ్చిన సర్టిఫికెట్ కూడా రద్దు చేసింది. ముస్లింలకు 5 లక్షల ఓబీసీ సర్టిఫికెట్లను మమతా బెనర్జీ ఇచ్చారు. పేదరికం నిర్మూలన అభివృద్ధి ఆధారంగా చేయవలసిన రిజర్వేషన్లు నిర్ణయాలు కేవలం వారి ఓటు బ్యాంకు కోసం బుజ్జగింపు రాజకీయాలతో మతం ఆధారంగా రిజర్వేషన్లు ఇవ్వడం మరియు ఓబీసీలకు న్యాయం చేసే విధంగా ముస్లింలకు రిజర్వేషన్లు చేసిన మమతా ప్రభుత్వానికి కలకత్తా ప్రధాన న్యాయస్థానం ఇచ్చిన తీర్పు ద్వారా మమతాకి తగిన బుద్ధి చెప్పింది. కలకత్తా ప్రధాన న్యాయస్థానం ఇచ్చిన చరిత్రాత్మక తీర్పుని భారతీయ జనతా ఓబీసీ మోర్చా స్వాగతిస్తున్నారు. పత్రికా సమావేశంలో పాల్గొన్న వారు ఓబీసీ మోర్చా రాష్ట్ర కోశాధికారి బలివాడ శివకుమార్ పట్నాయక్, ఎన్టీఆర్ జిల్లా ఓబీసీ మోర్చా అధ్యక్షులు చిన్ని చిట్టిబాబు, ఓబీసీ మోర్చా రాష్ట్ర విశ్వకర్మ యోజన కన్వీనర్ కర్రి రాఘవ, ఓబీసీ మోర్చా రాష్ట్ర మీడియా కన్వీనర్ మానేపల్లి మల్లికార్జునరావు, ఎన్టీఆర్ జిల్లా ఓబీసీ మోర్చా ప్రధాన కార్యదర్శి కిల్లారి శ్రీనివాసరావు, పొల్లారకట్టు దిలీప్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ప్రతి జిల్లాలో ఈ యొక్క పత్రికా సమావేశం నిర్వహించడం జరుగుతుంది. ఈ సమావేశంలో భాగంగా విజయవాడ ఎన్టీఆర్ జిల్లాలో ఈ పత్రికా సమావేశాన్ని మనం నిర్వహించుకుంటున్నాం. ముందుగా కలకత్తాలో ఉన్నటువంటి ప్రధాన న్యాయస్థానం ఈ ముస్లింలకు ఇచ్చినటువంటి రిజర్వేషన్ని రద్దు చేయాలని చెప్పి వారు తీర్పునివ్వడం జరిగింది. అంతేకాదు 2010లో కూడా ఇచ్చినటువంటి ఆ సర్టిఫికేట్స్ని కూడా రద్దు చేయాలని చెప్పింది. మేము కోరుకునేది ఒకటేనండి, ముస్లింలు మేము వ్యతిరేకించడం కాదు. బీసీల్లో ఉన్నది చాలా తక్కువ కులాల వారు. బీసీ కులాలని సంబంధించిన కులంలో ఉన్నటువంటి ఓబీసీ కానీ బీసీ కానీ వాళ్ళు పొందుతున్నటువంటి లబ్ధిని ఒక ముస్లిము ఒక కులానికి కాకుండా ఒక మతాన్ని తీసుకొచ్చి ఒక బీసీ కేటర్లో పెట్టి బీసీలకు అన్యాయం జరుగుతుంది చెప్పి మేము ఎప్పటి నుండో పోరాటం జరుగుతున్నాం. ఈ పోరాటంలో భాగంగా ఈరోజు ఆ ముస్లింలకు రిజర్వేషన్ రద్దు చేయాలని చెప్పి కోర్టు ఇవ్వడం మేము స్వాగతిస్తున్నాం. అంతేకాదు, ముస్లింలకు మీద ప్రేమతో ఓటు బ్యాంక్ కోసం మమతా బెనర్జీ గారు చేస్తున్నటువంటి ఆరోపణలు మేము ఎట్టి పరిస్థితుల్లో మా ఇక్కడ హ్యాండ్ వర్క్ మీ దీన్ని స్వీకరించం, మేము అమల్లో చేస్తామని చెప్పడం చాలా బాధాకరం. మీకు ముస్లిం మీద ప్రేమ ఉంటే వారి సపరేట్గా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి ముస్లింలు కూడా మంచి అభివృద్ధికి తీసుకొచ్చే విధంగా వారికి కూడా మంచి చదువు, వారి ఉన్నత విద్యాభ్యాసం వచ్చే విధంగా సపరేట్గా కార్పొరేషన్ ఇవ్వాలి. కానీ ఇలాగా బీసీల జోబులో మాకు వచ్చే చిన్న వాటాను కూడా లాక్కొని 5 లక్షల మందికి ఓబీసీ సర్టిఫికెట్లు ఇచ్చి బీసీలకు అన్యాయం జరుగుతుంది. ఈ సందర్భంగా ఎప్పటి నుండో కోరుతుంటే ఈ కోర్టు కొట్టివేయడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో ఇది అమలు చేయకూడదని చెప్పి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ విషయంలో ఓబీసీ మోర్చా తరఫున మేము కోరుతున్నాం, మీరు ముస్లింలను సపరేట్గా కార్పొరేషన్ ఏర్పాటు చేసి వాళ్ళకు కూడా ఉన్నత ఇది చేయాలి. బీసీలు మాకు ఇచ్చే చిన్న దాంట్లో కూడా మీరు ఇది చేయకూడదని చెప్పి మేము కోరుకుంటూ మా బీసీ కోటాలో మా బీసీలకే ఇవ్వాలి, అలాగే ముస్లింలకు సపరేట్ కోటా ఏర్పాటు చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం.
సుబ్రహ్మణ్యం కమిషన్ అని బీసీ సుబ్రహ్మణ్యం కమిషన్ ఈ రాష్ట్రానికి వచ్చింది. ఈ బీసీలు ఏ విధంగా జీవనం మెరుగుపడిందా, ఇంకా అలాగే దీనస్థితిగా ఉన్నారా, ఉంటే మెరుగుపడితే వీళ్ళ నుంచి దూరేగి సాహిబులకి 4-4% ఇవ్వాలని ఈ రాష్ట్రం అంతా సర్వే చేసినప్పుడు అనేక ప్రాంతాల నుంచి మేము బీసీలుగా వాళ్ళకి మా విన్నపం తెలియజేయటం జరిగింది. మేము దాన్ని వివరణ కూడా ఖండిస్తూ ఎట్టి పరిస్థితుల్లో మాకే ఏదన్నా ఇవ్వాలనుకుంటే ఇంకా అవకాశం ఉంటే మాకే కల్పించాలి, కానీ ఇందులో తీసి అందులోకి ఇవ్వటానికి వీలు లేదని మేము ఆ రోజున కోరటం జరిగింది. దాన్ని కూడా గవర్నమెంట్ కూడా ఆలోచించి దాన్ని ఆపడం జరిగింది. అదేవిధంగా ఇవాళ బీసీలు ఏ కులంలో ఏ ఒక్కడో బాగుపడితే బాగుపడి ఉండొచ్చు, కానీ బీసీలంతా బాగుపడిపోయారంటే అది కరెక్ట్ కాదు. కాబట్టి ఇంకా దీనస్థితిలో ఇంకా కింద స్థాయిలో అట్టడుగున బతుకుతున్న వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళందరి గురించి కూడా ఈ గవర్నమెంట్ ఆలోచించాలి. వాళ్ళకి ఏదన్నా ఇంకా అవకాశాలు ఉంటే ఇంకా అనేక రకాలుగా కల్పించి వాళ్ళందరినీ పైకి తీసుకురావాలని కూడా ఈ సభాముఖంగా కోరుకుంటున్నాం. అందరినీ బీసీలు కూడా అనేక ప్రాంతాల్లో ఉన్న వాళ్ళని కూడా ఒక్కసారి అన్ని జాతుల వారీగా గవర్నమెంట్ ఆలోచిస్తే, చూస్తే, వాళ్ళ జీవన విధానం చూస్తే వాళ్ళు ఏ స్థాయికి ఎదిగారా దిగారా అన్నది తెలుస్తుంది. ఎవరో ఒక్కళ్ళు బాగుపడడం లేదని ఎవరు చెప్పరు. అన్ని కులాల్లో ధనవంతులు ఉన్నారు, భాగ్యవంతులు ఉన్నారు, కానీ అందరూ అలా లేరు. ఏ 100కి ఇద్దరో ముగ్గురో పెరుగుంటే పెరుగుండొచ్చు, కలిసి వస్తే కలిసి ఉండొచ్చు, కానీ మిగతా వాళ్ళంతా చాలా దీనస్థితిగా ఉన్నారు. దాని గురించి ప్రభుత్వాలు ఇలాంటి న్యాయస్థానాల్ని గౌరవించుకోకోకుండా వాళ్ళ పోకడిని వాళ్ళ రాజకీయ లబ్ధి పొందాలని చూస్తే బీసీలు భారతదేశం మొత్తం కూడా ఊరుకోరు, దీని మీద తిరగబడతారు. తిరగబడి దానికి అనుకున్నట్టుగా కోర్టుల ద్వారాగా మళ్ళీ జీవో తీసుకొస్తారని కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నాకు కూడా ఈ జిల్లా మన ఓబీసీ మోర్చా ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడిని, నా పేరు చిట్టిబాబు. ధన్యవాదాలు.